దేవోక్తి కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మరొకసారి శుభాభివందనాలు పేరు పేరున అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నాను. మనల్ని ప్రేమించి తండ్రి అయిన దేవుడు మనకు అనుగ్రహించిన మరొక ఈ గొప్ప తరుణాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మనము పాఠంలోనికి వెళ్దాం. గత వారంలో మనం దేవుని అనుగ్రహము అనేటువంటి అంశాన్ని మొదటి భాగాన్ని ధ్యానం చేసుకున్నాం. తండ్రి అయిన దేవుడు భౌతికంగా మానవాళికి అనుగ్రహించినటువంటి విషయాలను గత వారంలో మనం చూసాం. దేహాన్ని దేవుడు అనుగ్రహించాడని, ఆహారము దేవుని అనుగ్రహం అని, అలాగే భార్య లేదా భర్త దేవుని అనుగ్రహం అని, సంతానము, చదువులు, అలాగే పదవులు, అధికారం, జ్ఞానం, ఆనందం అన్నీ కూడా దేవుడు అనుగ్రహించినవే. వాటిని మనం అనుభవిస్తూ ఉన్నాం. అయితే మనం వాటిని గుర్తించి దేవునికి మనము విశ్వాసము, విధేయత, కృతజ్ఞత కలిగి జీవించాల్సిన అవసరం ఉంటుంది అని గత వారం మనం నేర్చుకున్నాం. దేవుని అనుగ్రహము అనే ఈ అంశంలో రెండో భాగాన్ని కొద్ది నిమిషాలు మనం ఈ రోజున ధ్యానం చేయబోతున్నాం. రెండో భాగము దేవుని యొక్క ఆత్మీయ అనుగ్రహము మానవునికై అనేటువంటి విషయాన్ని చూడబోతూ ఉన్నాం. మొట్టమొదటిగా ఈ రెండో భాగంలో దేవుడు మానవాళికి అనుగ్రహించినటువంటిది ఆయనను సేవించటానికి మనకి అవకాశం ఇవ్వటం. తండ్రి అయిన దేవుడు పరిశుద్ధుడు, నీతిమంతుడు. పరిశుద్ధుడు నీతిమంతుడైనటువంటి దేవుణ్ణి ఒక మానవుడు సేవించాలంటే దానికి అర్హత పరిశుద్ధత, నీతి. దేవుణ్ణి సేవించడానికి మానవునికి పరిశుద్ధత, నీతి అవసరమై ఉంది. పరిశుద్ధత లేకుండా, నీతి లేకుండా దేవుని సన్నిధికి రావటానికి, దేవుణ్ణి సేవించటానికి ఎవరికి కూడా అవకాశం ఉండదు. ఈ పరిశుద్ధత, ఈ నీతి అనేది స్వతహాగా అయితే ఎవరూ పరిశుద్ధులు కాదు, ఎవరూ నీతిమంతులు కాదు.
అయితే తండ్రి అయినటువంటి దేవుడు మానవుడు కృతజ్ఞతగా తన సన్నిధికి రావటానికి, తన్ను సేవించడానికి అవసరమైన ఈ అతి ప్రాముఖ్యమైన ఈ యొక్క పరిశుద్ధతను, నీతిని దేవుడే ఉచితంగా మానవులకి ఇచ్చేటువంటి ఒక ప్రణాళికను క్రీస్తు యేసునందు ఆయన మానవాళికి ఏర్పాటు చేయటం అనేది జరిగింది. అదే దేవుని అనుగ్రహం. ఆ అనుగ్రహాన్ని ఒక మానవుడు సద్వినియోగం చేసుకుని దేవుడిచ్చేటువంటి పరిశుద్ధతను అలాగే నీతిని పొందుకుని దేవుణ్ణి సేవించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు దేవుణ్ణి సేవించాల్సినటువంటి ఆవశ్యకత ఉంటుంది. ఓ సందర్భంలో సమూయేలు గారు సమూయేలు మొదటి గ్రంథంలో 12వ అధ్యాయం చివరి భాగంలో ఇలా చెప్తాడు, దేవుడు మీ కొరకు ఎన్ని గొప్ప కార్యాలు చేశానో మీరు వాటిని తలంచుకుని మీరు దేవుని సన్నిధిలో మీరు పరిపూర్ణంగా పూర్ణమైన హృదయంతో మీరు తండ్రి అయినటువంటి దేవుణ్ణి సేవించాల్సి ఉంటుంది, భయభక్తులు కలిగి ఉండాల్సి ఉంటుంది, ఇది మీకు ఆవశ్యకము అని చెప్పేసి స్పష్టంగా ఇశ్రాయేలీలకి సమూయేలు గారు తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది. అట్లాగే అనేక సందర్భాల్లో మానవుడు విధిగా దేవుని పట్ల కృతజ్ఞత, భయము, భక్తి కలిగి ఉండాల్సి ఉందని, ఇది మానవ కోటికి విధి అని అనేక సందర్భాల్లో గ్రంథంలో తెలియజేయబడటం అనేది జరిగింది. కాబట్టి ఒక మానవుడు తప్పనిసరిగా భూమి మీద తన సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి భౌతికంగా తనకి అనేకమైనటువంటి అనుగ్రహాలను ఇచ్చినటువంటి దేవుణ్ణి విశ్వాసంతో భక్తితో సేవించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. దాని కొరకు అవసరమైన పరిశుద్ధత, నీతిని కూడా దేవుడే అనుగ్రహించాడు అనేది ఆత్మీయ అనుగ్రహము అనే రెండో భాగంలో మొదటి విషయంగా మనం చూస్తున్నాం. ఒకసారి మనం లూకా సువార్త 1వ అధ్యాయము 76వ వచనాన్ని మనం చూసినట్లయితే, ఇది చాలా పెద్ద వచనం, ఇందులో చాలా విషయాలు చెప్పబడి ఉంటాయి. మన పాఠానికి అవసరమైన అంతవరకు నేను చదివి మీకు వినిపించాలనుకుంటున్నాను. పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకు ఈ రక్షణ కలగజేసెను అని అంటాడు. పరిశుద్ధముగాను నీతిగాను దేవుణ్ణి సేవించడానికి అవసరమైన రక్షణను దేవుడు మనకు అనుగ్రహించాడు. ఇక్కడ ఈ రక్షణ అని చెప్పబడినటువంటిది ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించి చెప్పినటువంటి మాట. యేసు ప్రభువారు మనకి దేవుని కృపను బట్టి రక్షణగా, రక్షకుడుగా మనకి అనుగ్రహించబడ్డాడు యేసు ప్రభువారు. కాబట్టి యేసుక్రీస్తునందు ఉచితంగా పాపాలు కడిగి వేసుకుని ఆయన రక్తంలో మనము పాపాలు కడిగి వేసుకుని మనం పరిశుద్ధపరచబడి దేవుని సన్నిధికి ప్రవేశించి ఆయనను సేవించటం కొరకు ఈ రక్షణను దేవుడు మనకి అనుగ్రహించెను అని అంటున్నాడు. భూమి మీద మానవుడు దేవుని సన్నిధిలో ప్రవేశించాలంటే ప్రాముఖ్యంగా దేవుని సన్నిధి అనేది భౌతికమైన కట్టడం కాదు. దేవుని సన్నిధి అనేది యేసు ప్రభు ద్వారా దేవుడు భూమి మీద స్థాపించినటువంటి ఆయన సంఘం. ఆయన సంఘంలోనికి ఒక మానవుడు సువార్తకు లోబడి రక్షణ పొందడం ద్వారా ప్రవేశిస్తాడు. సంఘంలోనికి వచ్చి ఆయనను సేవించడానికి వీలు కలుగుతుంది. కాబట్టి దానికి అవసరమైన పరిశుద్ధతను, నీతిని తండ్రి అయిన దేవుడే అనుగ్రహించడం అనేది జరిగింది. ఆయన అనుగ్రహాన్ని మనము తెలుసుకుని దానిని ఉపయోగించుకుని వినియోగించుకుని కృతజ్ఞతగా దేవుని సన్నిధిలో ప్రవేశించి ఆయనను సేవించడానికి మనకు ఇప్పుడు వీలు కలుగుతుంది. కాబట్టి రక్షణ పొందటమే దేవుని ఆరాధన చేయటానికి అర్హత, యోగ్యత. రక్షణ పొందిన వారు పరిశుద్ధులుగా, నీతిమంతులుగా తీర్చబడతారు. చాలామంది దేవుని పట్ల విశ్వాసము, భక్తి, ఆసక్తి కలిగి ఉంటారు. అవకాశం దొరికితే ప్రార్థనా కూడికల్లో, సంఘ కార్యక్రమాల్లో వారు ప్రార్థన చేయడానికి ఆసక్తి చూపుతారు. అలాగే పాటలు పాడటానికి కూడా ఇష్టపడతారు. అనేకమైన కార్యక్రమాలు చేయటానికి వారు ముందుకు వస్తారు. కానీ బాప్తిసం పొందకుండా వారు అలాంటి ఆశలు, ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. బాప్తిసం పొందకుండా ప్రార్థన చేయటానికి కానీ, అలాగే పాటలు పాడటానికి కానీ, ప్రభు కార్యాలు ఏమైనా చేయటానికి కానీ ఆసక్తి ఉంటే ఉండి ఉండొచ్చు, కానీ అర్హత అయితే ఉండదు అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి. సువార్తకు లోబడటమే మనము దేవుని సేవించడానికి అర్హత. ఓ సందర్భంలో హెబ్రీయుల గ్రంథకర్త 12వ అధ్యాయము 28వ వచనంలో కూడా చెప్పబడినటువంటి విషయాన్ని మనం ఒకసారి చూసినట్లయితే, అందువలన మనము నిశ్చలమైన రాజ్యమును పొంది దైవ కృప కలిగి ఉందుము. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. ఇక్కడ గమనించినట్లయితే ఒక మానవుడు వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయాలంటే ఆయన ముందుగా ఏం చేయాల్సి ఉంది అని అంటే నిశ్చలమైన రాజ్యమును పొందవలసి ఉంది. అప్పుడు దైవ కృప పొందుతాడు. ఆ కృప కలిగి వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయడానికి అప్పుడు అర్హత వస్తుందని లేఖనాలు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. ఆ నిశ్చలమైన రాజ్యమును పొందవలసి ఉంది భూమి మీద. ఈ రాజ్యము పొందాలి, అప్పుడు దైవ కృప కలిగి ఉంటాం. అదే దేవుని సేవ చేయడానికి మనకు అర్హత అని చెప్పేవాళ్ళు లేకపోవటం చాలా దురదృష్టకరమైన పరిస్థితి. 2000 సంవత్సరాల క్రితమే హెబ్రీయుల గ్రంథకర్త ఈ విషయాన్ని మాట్లాడాడు. మీరు రాజ్యమును పొందితే దైవ కృప మీకు తోడై ఉంటుంది, అప్పుడు మీరు దేవునికి ప్రీతికరమైన సేవ చేయగలరు అన్నాడు. ఇవాళ రాజ్యంలో లేకుండా నీ రాజ్యం వచ్చునుగా కానీ ప్రార్థన చేస్తూ రాజ్యం కొరకు ఎదురు చూస్తూ మేము దేవునికి ప్రీతికరమైన సేవ చేస్తున్నాం, సేవలో ఉన్నాము అని అనుకునేటువంటి వాళ్ళు ప్రార్థన చేసే వాళ్ళలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి పరిస్థితి. ఇది గమనించట్లేదు. రాజ్యం పొందకుండా దేవుణ్ణి ఆరాధన చేయటానికి కానీ దేవుని సేవ చేయటానికి కానీ అర్హత లేదు అనేది లేఖనం స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుని రాజ్యాన్ని గురించి నేను గతంలో చాలాసార్లు ఈ విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకురావటం అనేది జరిగింది. సంపూర్ణంగా ఈ విషయాన్ని 3 ఎపిసోడ్లు నేను గతంలో మాట్లాడటం అనేది జరిగింది. కావాలంటే నా వీడియోస్ ఇంకా ఉన్నాయి, దేవుని రాజ్యానికి సంబంధించి మీరు చూస్తే సంగతి తెలుస్తుంది. తర్వాత ఆత్మీయ అనుగ్రహం అనే దాంట్లో రెండో విషయము, తండ్రి అయినటువంటి దేవుడు దేవుని పిల్లలము అయ్యేటువంటి అవకాశాన్ని మనకి ఇచ్చాడు. అంటే ఆయనకు మనం పిల్లలము అయ్యేటువంటి అవకాశాన్ని దేవుడు ఇవ్వటం అనేది జరిగింది. యోహాను గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 1-2 వచనాలు మనం చూసినట్లయితే, మనము దేవుని పిల్లలమని పిలువబడినట్లు తండ్రి మనకెట్టి ప్రేమను అనుగ్రహించెనో చూడుడి, మనము దేవుని పిల్లలమే, ఏ హేతు చేత లోకం మనలను ఎరుగదు. మనము దేవుని పిల్లలం. దేవుడు మనకి దేవుని పిల్లలమని పిలువబడేటట్లుగా అనుగ్రహం చూపాడు. ఇప్పుడు మనం దేవుని పిల్లలము అనేటువంటి విషయాన్ని మాట్లాడాడు. భూమి మీద మానవుడు దేవునికి కుమారుడుగా, దేవుని బిడ్డగా అయ్యేటువంటి ఆ అనుగ్రహము దేవుడు చూపాడు. చూసినట్లయితే వాస్తవంగా అందరూ దేవుని సంతానమే, అందరూ దేవుని పిల్లలే. అయితే ప్రతి ఒక్కరు కూడా తెలిసి కానీ తెలియక కానీ పెద్దవాళ్ళు అయి పాపం చేసి దేవునితో ఉన్న సంబంధాన్ని పోగొట్టుకున్నారు. తిరిగి యేసు ప్రభు ద్వారా తండ్రి అయినటువంటి దేవుడు మరలా ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనకి కుమారులు అయ్యేటువంటి అవకాశాన్ని, ఆయనకి పిల్లలు అయ్యేటువంటి అవకాశాన్ని దేవుడు ఇవ్వటం అనేది జరిగింది. ఇది దేవుని అనుగ్రహము అని గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. మనం ఒకసారి గలతీలు రాసిన పత్రిక 3వ అధ్యాయం 26వ వచనాన్ని చూసినట్లయితే, యేసుక్రీస్తునందు మీరందరూ విశ్వాసం ద్వారా దేవునికి కుమారులై ఉన్నారు అని చెప్పేసి అంటాడండి. అంటే యేసు ప్రభు ద్వారా మానవులు విశ్వాసాన్ని బట్టి దేవునికి కుమారులయ్యే అవకాశం ఉంది. అట్లాగా అలాంటి అవకాశాన్ని ఉపయోగించుకున్నటువంటి వారితో, ఉపయోగించుకున్నటువంటి యోహాను గారు అంటున్నాడు, తను కూడా కలుపుకుని వారితో అంటున్నాడు, మనము దేవుని పిల్లలము అని అంటున్నాడు. లోకానికి తెలియదు ఈ సంగతి, కనీసం మనమన్నా ఈ అవగాహన కలిగి ఉండాలి, ఇది దేవుని అనుగ్రహము అనే విషయాన్ని ఆయన మాట్లాడాడు. యోహాను సువార్త 1వ అధ్యాయం 12వ వచనం చూసినట్లయితే, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయనను అంగీకరించడం ద్వారా ఒక మానవుడు దేవుని కుమారుడు లేకపోతే కుమార్తె అయ్యే దాని కొరకు దేవుడు అవకాశము ఇవ్వటం అనేది జరిగింది. ఇది దేవుని అనుగ్రహము అనేటువంటి విషయం స్పష్టంగా తెలియజేయబడింది. భూమి మీద ఒక మానవుడు యేసుక్రీస్తు ద్వారా, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచినట్లయితే దేవుని కుమారుడు అవుతాడు, దేవుని పిల్లలవుతారు. ఆ తర్వాత ఈ పిల్లలే రేపు పరలోకానికి వారసులు అవుతారు. ఒక సంస్థకి లేకపోతే ఒక కుటుంబంలో యజమానుని యొక్క సంపదకి వారసుడు అవ్వాలంటే ఒకడు ముందు ఆ కుటుంబంలో పుట్టాలి, అతడు పిల్లవాడిగా జన్మించాలి. ఆ తర్వాత అతను పెద్దవాడే ఆ కుటుంబం వారస దాని కొరకు అవకాశం ఉంటుంది. అట్లాగే ఒకడు యేసుక్రీస్తు ద్వారా, ఆయన యందు విశ్వాసం ద్వారా క్రీస్తులో తిరిగి జన్మించి దేవునికి కుమారుడు అయితేనే రేపు యేసు ప్రభుతో పాటు పరలోకాన్ని అనుభవించడానికి, దేవుని సన్నిధికి చేరడానికి, దేవునికి వారసుడు అవడానికి అవకాశం ఉంటుంది. దాని కొరకు ముందుగా దేవుని పిల్లలు అవ్వాల్సి ఉంది. ఆ పిల్లలము అయ్యే అనుగ్రహము దేవుడు మన పట్ల చూపించాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి మనం దేవుని పిల్లలం అవటానికి అర్హత ఏంటి అని అంటే కేవలము దేవుని అనుగ్రహమే. ఆయన మన మీద చూపిన కనికరము, ఆయన మన మీద చూపిన దయను బట్టే, ఆయన అనుగ్రహాన్ని బట్టే మనం ఈ రోజున ఆయన పిల్లలమయ్యాము. మనము అబ్బా తండ్రి నాయన అని చెప్పేసి దేవుణ్ణి వేడుకుంటున్నాం. మనం ఇప్పుడు దేవుని పిల్లలము అనేటువంటి ఆ నమ్మకాన్ని, ఆ విశ్వాసాన్ని కలిగి దేవుని పిల్లలుగా ఈ లోకంలో మనము సంతోషంగా జీవించేదాని కొరకు వీలు కలిగిందనమాట. ఆ తర్వాత మూడోది మనం చూసినట్లయితే యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టినవానియందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. తండ్రి అయిన దేవుడు మానవాళి కొరకు ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు, దీవెనలు పొందటం కొరకు, ఆత్మ సంబంధమైన ప్రయోజనం, పరమార్థం కొరకు యేసు ప్రభు వారిని మనకు అనుగ్రహించడం అనేది జరిగింది. ఎంతో ప్రేమించి ఈ పని ఆయన చేశాడు అనే విషయాన్ని ఈ గ్రంథకర్త మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు వారిని ఎందుకు అనుగ్రహించాడు అనే విషయాన్ని కూడా స్పష్టంగా ఇక్కడ తెలియజేశాడు. విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవం పొందునట్లు ఆయనను మనకు అనుగ్రహించెను అని చెప్పేసి అని అంటున్నాడు. భూమి మీద మానవుని ముందు రెండే రెండు గమ్యాలు ఉన్నాయి. ఒకటి నాశనము, రెండవది నిత్య జీవం. తండ్రి అయినటువంటి దేవుడు అందరూ రక్షణ పొందాలని, నిత్య జీవం పొందాలని కోరుకుంటున్నాడు. ఎవరూ నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదని అనేక సందర్భాల్లో ఆయన గ్రంథంలో తెలియజేయటం అనేది జరిగింది. కాబట్టి ఒక మానవుడు నాశనాన్ని తప్పించుకుని నిత్య జీవం పొందటం కొరకు యేసు ప్రభు వారిని దేవుడు అనుగ్రహించాల్సిన అవసరత ఏర్పడింది. కాబట్టి దేవుడు యేసు ప్రభు వారిని ఇవ్వటానికి వెనకాడలేదు. ఆయనను సిలువ మరణానికి అప్పగించాడు, ఆయనని అవమానాలకు అప్పగించాడు, ఆయనను కొరడా దెబ్బలకు అప్పగించాడు. అట్లాగే అనేకమైన బాధలకు ఆయనను గురి చేశాడు. ఆయన్ని నలగొట్టడానికి ఇష్టపడ్డాడు. కాబట్టి యేసు ప్రభు వారు శ్రమ పడటం ద్వారా, సిలువ మరణాన్ని పొందటం ద్వారా, ఆయన చిందించిన పరిశుద్ధమైన అమూల్యమైన రక్తము ద్వారా ఒక మానవుడు పాపాలు కడిగి వేసుకుని నాశనాన్ని తప్పించుకుని నిత్య జీవం పొందేదాని కొరకు ఆ ద్వారములు తెరవబడి. కాబట్టి ఇదంతా దేవుడు తన కుమారుణ్ణి మనకు అనుగ్రహించడం ద్వారా జరిగింది. కాబట్టి ఇది ఆత్మ సంబంధమైన అత్యధికమైన ఉపకారము మానవుడికి కలగాలని, మేలు కలగాలని తండ్రి అయిన దేవుడు ఇచ్చినటువంటి అనుగ్రహము తన కుమారుని ఆయన మనకి అనుగ్రహించాడు అనేటువంటి విషయాన్ని మనము మూడవదిగా చూసాం. మరియు ఆయన తండ్రి చేత వానికి కృప అనుగ్రహింపబడుకుంటే ఎవడును నా యొద్దకు రాలేడని ఈ హేతువును బట్టి మీతో చెప్పి తిననేను. ఇక్కడ చూసినట్లయితే తండ్రి అయినటువంటి దేవుడు మానవాళికి అనుగ్రహించిన మరొక వరము, భాగ్యము ఏంటి అనే విషయాన్ని ఆలోచన చేస్తే ఆయన కృపను అనుగ్రహించాడు అనేటువంటి విషయం ఇక్కడ స్పష్టంగా తెలియజేయబడింది. కృప అనేది దేవుని యొక్క అనుగ్రహము. కృప ఎంత విలువైందంటే, కృప ఎంత కోరదగినది అని అంటే, ఒక మానవుడికి కృప అనేది ఎంత అవసరం అని అంటే, ఈ కృప లేకుండా ఒక మానవుడు తన జీవితకాలం అంతా తను చేసినటువంటి నీతి క్రియలు అన్నీ కూడా తీసుకుని వెళ్ళి దేవుని దగ్గర నిలబడితే దేవుడు తన పట్ల కృప చూపితేనే కానీ అతను రక్షించబడే అవకాశం ఉండదు. కృప అనేది తోడు లేకుండా, దేవుని కృప ఒక వ్యక్తి పొందకుండా తన నీతి ద్వారా, తన భక్తి ద్వారా, తన విశ్వాసం ద్వారా తన ఆత్మను రక్షించుకోలేడు అనేటువంటి విషయము లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. మానవుడు భక్తిగా ఉండాలి, ఆయన నీతిగా ఉండాలి, దేవుడిచ్చిన పరిశుద్ధతని కాపాడుకోవాలి, నమ్మకంగా ఉండాలి, భయభక్తులు కలిగి ఉండాలి. భక్తికి అవసరమైన నిష్ఠ, భక్తికి అవసరమైనటువంటి ఈ లోకంలో నైతిక విలువలు కలిగి అతను ఒక మంచివాడుగా అనిపించుకోవాలి, మంచివాడుగా జీవించాలి, సత్క్రియలు చేయాలి, ఇవన్నీ చేయాలి. అయినప్పటికీను ఒక మానవుణ్ణి రక్షించటం దేనికి చేతనవుతుందని లేఖనాలు తెలియజేస్తున్నాయి అని అంటే కృప ద్వారానే ఇది సాధ్యమవుతుంది అని చెప్పేసి లేఖనాలు స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాయి. ఒకసారి మనం ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7-8 వచనాలు మనం చూస్తే, ముఖ్యంగా 8వ వచనంలో చూస్తే, మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది దేవుని వరం, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే కాబట్టి ఎవడును అతిశయపడటానికి వీలు లేదు అని అంటాడు. ఎవరు కూడా నేను నా నీతి, నా భక్తి, నా యథార్థత నన్ను కాపాడింది, నన్ను రక్షించిందని అనుకోవడానికి ఛాన్స్ లేదు అని అన్నాడు. నన్ను రక్షించింది దేవుని కృప అనేటువంటి అవగాహన నువ్వు కలిగి ఉండాలి అనేటువంటి విషయాన్ని పౌలు గారు ఎఫెసీలో ఉన్నటువంటి క్రైస్తవులతో మాట్లాడి, ఇది దేవుని వరం, ఇది మీ వలన కలిగినది కాదు, ఇది క్రియల వలన కలిగినది కాదు గనక ఎవడును అతిశయపడ వీలు లేదు, మీరు విశ్వాసం ద్వారా కృప చేతనే రక్షింపబడి ఉన్నారు అని చెప్పేసి అంటాడండి. అంటే రక్షణ కృపకే చేతనవుతుంది అనేది సారాంశం. అందుకనే ఈ కృపను కూడా దేవుడే మనకి అనుగ్రహించాడు అనేటువంటి విషయము ఇందులో నాలుగోదిగా మనం చూసాం.
సిద్ధాంతపరంగా దేవుని కృప ఎలా పొందుతామో అనేది ఓ మానవుడు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నేను తర్వాత మూడో పాయింట్లో అది చెప్తాను, మూడో భాగంలో. అయితే వ్యక్తిగతంగా దేవుని కృపను ఒక మానవుడు ఎలా పొందుతాడు అనేది ఒక మాట మనం చూద్దాం. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 5వ వచనం మనం చూసినట్లయితే, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండుడి, మీరందరూ ఎదుటివాని ఎడల దేన మనస్సు అను వస్త్రమును ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని రాయబడి. కాబట్టి ఇది వ్యక్తిగతమైనటువంటి విశ్వాస సంబంధమైన జీవితానికి సంబంధించినటువంటి విషయం. సిద్ధాంతపరమైన విషయం మనం తర్వాత చూద్దాం, దేవుని కృప ఎలా పొందుతాము అనేటువంటి విషయం. తర్వాత మనం చూసినట్లయితే ఐదో విషయము మహిమ. దేవుడు మానవాళికి అనుగ్రహించినటువంటి మరొక విషయము, ఐదో విషయం ఏంటంటే దేవుడు మహిమను అనుగ్రహించాడు. యేసుప్రభు వారు స్వయంగా చెప్తున్నాడు ఈ మాట. యోహాను సువార్త 17వ అధ్యాయం 23వ వచనంలో ఏం తెలియజేస్తున్నాడంటే, వారి యందు నేనును నా యందు నీవును ఉండుట వలన వారు సంపూర్ణులుగా చేయబడి ఏకముగా ఉన్నందున నీవు నన్ను పంపితివనియు నీవు నన్ను ప్రేమించినట్టే వారిని కూడా ప్రేమించితివనియు లోకము తెలుసుకొనున్నట్లు నాకు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చి తిని. తండ్రి అయిన దేవుడు యేసుప్రభు వారికి మహిమను అనుగ్రహిస్తే ఆ అనుగ్రహాన్ని యేసుప్రభు వారు తన శిష్యులకి ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. దానినే అందరి కొరకు దేవుడు వాగ్దానం చేసినట్లుగా కూడా మనం క్రొత్త నిబంధనలో అనేక సందర్భాల్లో మనం చూడగలం. కాబట్టి దేవుడు మనకి మహిమను అనుగ్రహించాడు. మనము యేసుప్రభు రెండోసారి వచ్చినప్పుడు ఈ మహిమను వినియోగించుకుంటే ఆయనతో పాటు మనం మహిమ పొందుతామని లేఖనాలు స్పష్టంగా తెలియజేస్తున్నాయి. లేకపోతే నిందల పాలు అవుతాం, అవమానం ఎదుర్కొంటామని కూడా చాలా స్పష్టంగా లేఖనాలు తెలియజేస్తూ ఉన్నాయి. తర్వాత మనము మరొక పాయింట్ చూసినట్లయితే ఆరోది ఈవులు. పౌలు గారు ఇలా చెప్తున్నాడు, అందుచేత ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకొని పోయి మనుషులకు ఈవులను అనుగ్రహించెనని చెప్పబడి ఉన్నది. ఈ విముక్తి కలగజేసుకునే పరిస్థితి ఎవరు కూడా లేదు, ఆ శక్తి ఆ సామర్థ్యం ఎవరు కూడా లేదు. అందుకనే తండ్రి అయిన దేవుడు యేసుప్రభువారిని లోకానికి పంపించి ఆ చెరలన్నిటిలో నుంచి విముక్తి ఆయన ప్రసాదించాడు. మన ఉదాహరణకు చెప్పుకుంటే పాపం అనేది ఒక చెర.
అలాగే సిద్ధాంతపరమైన ఒక విషయం ఉంది, ధర్మశాస్త్రం అనేది ఒక చెర, అట్లాగే మరణం అనేది ఒక చెర, సాతాను అధికారం అనేది ఒక చెర, అట్లాగే దేవుని వాక్యాన్ని గురించిన అనుభవ జ్ఞానం లేకపోవడం అనేది ఒక చెర. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే ఈ యొక్క ఆత్మ సంబంధమైన భయంకరమైనటువంటి బానిసత్వాల్లో నుంచి, చెరల్లో నుంచి విముక్తి ఆయన దయచేశాడు. ఆయన ఆరోహణమైనప్పుడు చెరను చెరగా పట్టుకుని ఆయన వెళ్ళిపోయి మనకి ఈవులను ఆయన అనుగ్రహించాడు అనేటువంటి విషయం చాలా స్పష్టంగా ఇక్కడ తెలియజేయబడింది. చెర తొలగించబడింది, అదే సమయంలో ఈవులు మనకి అనుగ్రహించబడినవి. ఆత్మ సంబంధమైన దీవెనలు, ఆశీర్వాదాలు అనేకమైన మన కొరకు ఏర్పాటు చేశాడు. మనల్ని అనేక రకాలైన ఆత్మ సంబంధమైన బంధకాల్లో నుంచి ఆయన విడిపించాడు అనేటువంటి విషయం ఇక్కడ మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పాఠంలో ఈ రెండవ భాగము ఆత్మీయ అనుగ్రహాల్లో చివరి పాయింట్ దేవుణ్ణి ఎరుగుట అనేటువంటి విషయాన్ని మనము చూద్దాం. ఇది ఏడో పాయింట్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమా స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనసును అనుగ్రహించినట్లు నేను నా ప్రార్థన యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. ఇక్కడ గమనించాల్సినటువంటి సంగతి ఏంటంటే, తెలుసుకున్నట కొరకు అవసరమైన జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనసును దేవుడు మనకు అనుగ్రహించాడు అని అంటున్నాడు. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు దేవుణ్ణి ఖచ్చితంగా తెలుసుకోవాలి. దేవుణ్ణి తెలుసుకునుట కంటే ప్రాముఖ్యమైన పని మరొకటి ఏది కూడా మానవునికి లేదు, ప్రయోజనకరమైన పని మరొకటి ఏది కూడా లేదు. ఒక మాటలో చెప్పాలంటే దేవుణ్ణి ఎరగకపోవటం పాపం. ఇంకొక యేసుప్రభు ఒక సందర్భంలో చెప్తాడు, యోహాను సువార్త 17 అధ్యాయం 3వ వచనంలో, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్నును ఈ లోకానికి పంపించిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్య జీవము అని చెప్పేసి అని అంటాడు. కాబట్టి దేవుణ్ణి ఎరగటంలో నిత్య జీవం ఉంది, దేవుణ్ణి ఎరగకపోవటమే పాపము. దేవుణ్ణి ఎరగని వారికి నిత్యనాశనం అనే ప్రతిదండన విధించబోవటానికి రెండోసారి యేసుప్రభు రాబోతున్నాడని తెస్సలోనికలకు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయము 6 నుంచి 9 వచనాల్లో కూడా తెలియజేయటం అనేది జరిగింది. కాబట్టి దేవుణ్ణి తెలుసుకునే దాని కొరకు అవసరమైన జ్ఞానాన్ని, వివేకాన్ని దేవుడు ప్రసాదించాడు. యోహాను మొదటి పత్రిక 5వ అధ్యాయం 20వ వచనంలో యోహాను గారు అంటాడు, మనము సత్యవంతుడైన వానిని ఎరగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమును అనుగ్రహించెను అని అంటాడు. కాబట్టి ఆత్మ సంబంధంగా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాటిని ఇప్పుడు మనం చూసాం. ఈ ఆత్మ సంబంధంగా దేవుడు మనకి ఏం అనుగ్రహించాడో అనే వాటి మీద అవగాహన లేకపోతే వాటిని మనం వినియోగించుకోలేం. వినియోగించుకోలేకపోతే ఈ జీవితానికి ప్రయోజనం ఉండదు, పరమార్థము ఉండదు. కాబట్టి ఈ సంగతులు మీరు ఆలకించి ఆత్మ సంబంధంగా దేవుడు మనకు అనుగ్రహించిన అనుగ్రహములను మీరందరూ ఉపయోగించుకోవాలని, వీటిని గ్రహించాలని ప్రభు పేరట ప్రేమపూర్వకంగా తెలియజేస్తూ నేను ఆప్ చేస్తున్నాను. దేవుని చిత్తమైతే మూడో భాగాన్ని వచ్చే వారము సిద్ధాంతపరంగా దేవుడు మనకేం అనుగ్రహించాడు అనేది మనం నేర్చుకుందాం. దేవుడు మనల్ని ప్రేమించి ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మరొకసారి దేవుని కృతజ్ఞతలు. ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రద్ధగా వీక్షించిన ప్రియులైన మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైన వందనములు శుభములు తెలియజేస్తూ ఆప్ చేస్తున్నాను. మీ అందరికీ మరొకసారి హృదయపూర్వకమైన వందనములు.